అమెరికాలో స్థిరపడిన ప్రవాసాంధ్రులు రాష్ట్రాభివృద్ధిలో పాలుపంచుకోవాలని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కోరారు. గుంటూరులో Fang Tech Lab I T training సెంటర్ను పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. దాని నిర్వాహకుడు వెంకట్ను అభినందించారు. వెంకట్ స్ఫూర్తితో మరింత మంది ముందుకు రావాలని పెమ్మసాని కోరారు.
థియరిటికల్ ట్రైనింగ్ వల్ల పెద్ద ఉపయోగం ఉండదు. సో ప్రాక్టికల్ ట్రైనింగ్, తనకున్నటువంటి సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ తీసుకొని ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇస్తారు. చాలా మంది ఇక్కడి నుంచి ఏదో ఇక్కడి నుంచి ముందు అమెరికా వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో వెళ్ళిపోవడం, సబ్జెక్ట్ లేకపోవడం, లేకపోవడంతో ఉద్యోగాలు రాకపోవడం, పార్ట్ టైమ్స్ జాబ్స్ చేసుకోవడం, అక్కడ ఆ పార్ట్ టైం జాబ్స్ లోనే గడపడం, ఇవన్నీ చేస్తా ఉన్నారు. ఇదే తల్లిదండ్రులకి ఏంటంటే, నా దగ్గర కూడా చాలా మంది వస్తా ఉంటారు, అక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇక్కడి నుంచి నేను డబ్బులు పంపించాల్సి వస్తుంది అని. ఆ భారం లేకుండా ఇక్కడే వీళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి ప్రాపర్ జాబ్ ప్లేస్మెంట్ ఉన్నప్పుడు వెళ్తే అందరికీ కూడా బాగుంటుంది. వీరిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని డాలస్ లో కానీ ఇంకా ఏరియాలో చాలా మంది ఉన్నారు మా ఫ్రెండ్స్. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక రెండు మూడు వందల ట్రైనింగ్ కనుక ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనేది నా ఆశ.